చామల కిరణ్ కుమార్ రెడ్డి ఆధిక్యంలో కొనసాగుతున్నారు. మూడు లక్షల ఇరవై వేల ఏడు వందల తొంభై ఎనిమిది ఓట్లతోని ముందంజలో కొనసాగుతున్నారు. రెండో స్థానంలో బూర నర్సయ్య గౌడ్ రెండు లక్షల తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై రెండు ఓట్లతో ఆధిక్యంలో కొనసాగుతున్నారు. రెండో స్థానానికి పడిపోయింది. ఇక ఇక్కడ మల్లేష్కు సంబంధించి మూడో స్థానంలో ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి లక్ష ముప్పై ఎనిమిది వేల ముప్పై ఆరుకు సంబంధించిన ఓట్లతోని ముందంజలో థర్డ్ స్థానంలో కొనసాగుతున్న పరిస్థితి. ఇది చేవెళ్లకు సంబంధించి పూర్తిగా కూడా పూర్తిగా కూడా ఇక ఆదిలాబాద్కు సంబంధించి కూడా ఇక్కడ భారతీయ జనతా పార్టీకి సంబంధించి నగేష్ ముందంజలో కొనసాగుతున్నారు. ఆత్రం సక్కుకు సంబంధించి సుగుణాకు సంబంధించి అంటే రెండో స్థానంలో వీరు ఉన్నారు. దాదాపుగా ఇక్కడ భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నగేష్కు సంబంధించి మూడు లక్షల ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల పంతొమ్మిది ఓట్లతో ముందంజలో కొనసాగుతున్నారు. ఇక ఆత్రం సకు సుగుణకు సంబంధించి రెండో స్థానంలో, ఇక మూడో స్థానానికి భార బీఆర్ఎస్ పార్టీ అయితే పడిపోయిన పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తానికి మీరు ఎక్కడ చూసినా కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి భారతీయ జనతా పార్టీ నువ్వా నేనా అన్నట్లుగానైతే కొనసాగుతున్నాయి. ఎనిమిది ఎనిమిది స్థానాలలో దాదాపుగా భారతీయ జనతా పార్టీ ఎనిమిది స్థానాలలో కొనసాగుతుంది. ఇటు మరోవైపు ఇండియన్ కాంగ్రెస్కు సంబంధించి కూడా ఎనిమిది స్థానాలలో పోటీ పడుతున్న ఒక్క స్థానానికి ఎంఐఎం పరిమితం అయిపోయింది. ఇక బీఆర్ఎస్కు సంబంధించి సికింద్రాబాద్ కానీ, మెదక్ కానీ, దాంతోపాటు వరంగల్ కానీ ఆశించిన స్థానాలలో ఎక్కడ కూడా రాని పరిస్థితి కనబడుతుంది. ఇక ఎక్కడ కూడా ఖాతా తెరవలేదనుకోవచ్చు పూర్తి స్థాయిలో భారతీయ భారత రాష్ట్ర సమితికి సంబంధించి. ఎందుకంటే ఊహించిన దానికంటే ఎక్కడ కూడా ఫలితాలు అనుకూలంగా లేవు, అన్నీ కూడా వ్యతిరేకంగా ఉన్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ ఖచ్చితంగా కూడా గెలుస్తామనుకున్న స్థానాలు కూడా ఎక్కడ రాకపోవడం కాసింత ఆశ్చర్యం అని చెప్పొచ్చు. అయితే మోడీ హవా కొనసాగింది అనేది చాలామంది అయితే చెప్తున్న పరిస్థితి అయితే కొనసాగుతుంది. ఇక మొత్తానికి దేశవ్యాప్తంగా కూడా మోడీ ప్రభంజనం అయితే కొనసాగుతుందని చూడొచ్చు. ఇటు ఒకసారి మనం ఆంధ్రప్రదేశ్కు సంబంధించి చూద్దాం. ఆంధ్రప్రదేశ్కు సంబంధించి కూడా ఇక్కడ దాదాపుగా టీడీపీ లోక్సభ స్థానాలు ఇరవైకి పైగా ఆధిక్యంలో కొనసాగుతుంటే వైసీపీ మాత్రం ఐదు స్థానాలకు మాత్రమే ఆధిక్యంలో కొనసాగుతుంది. ఇటు మరోవైపు